దేశమే ముఖ్యం, దేశం తర్వాత ఏదైనా అనేక వేదికలపైన తన వాణిని వినిపించిన సురేష్ కొచ్చాటిల్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, దేశమంతా హ్యాపీగా విజయోత్సవం చేసుకుంది. భారతదేశం సగర్వంగా ప్రపంచానికి మాతో పెట్టుకుంటే ఏంటనేది చూపించారు.
కరెక్ట్.
చాలా గొప్ప విషయం. అదే సమయంలో మన దేశంలో ఉంటా ఈ యొక్క సమాచారాన్ని పక్క దేశాలకి ఇచ్చే ఈ యొక్క యూట్యూబర్ల జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
అంటే ఇదే మనం అంటాం కదా, ఇప్పుడు దేశద్రోహులు అంటాం మనం. దేశద్రోహులు అనగానే ఇది వీళ్ళు నెగటివిటీ స్ప్రెడ్ చేయడం ఫస్ట్ అని. ఇప్పుడు స్పైయింగ్ సెకండ్, నెగటివిటీ ఫస్ట్ అనమాట. అంటే భారతదేశం ఓడిపోయింది, భారతదేశం రెండు రఫాల్ కొట్టి పడేశారు, మనం అన్ని ఎయిర్ ఫీల్డ్స్ అటాక్ చేసామని చెప్పి చాలా మటుకు నెగటివ్ న్యూస్ స్ప్రెడ్ చేశారు. దానికి సోషల్ మీడియాలో చాలామంది, నాలాంటి వాళ్ళు కూడా చాలామంది దాని వ్యతిరేకంగా మనం పోరాడాం. దాని గురించి ఎగ్జాక్ట్ న్యూస్ తీసుకొచ్చాం. పిఐబి కూడా ఈసారి చాలా బాగా ఫంక్షన్ చేసింది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. కానీ నాకు అన్నిటికంటే దాని నెరేటివ్ వార్ నడుస్తుంది. ఈ యుద్ధం ఒక్కటే కాదు, మీరు గాజా ఇజ్రాయెల్ వార్ చూడండి, యూక్రెయిన్ రష్యా వార్ చూడండి, వీళ్ళందరూ వీళ్ళ వీళ్ళ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు మాట్లాడుతున్నది నెరేటివ్ వార్. మేం గెలుస్తున్నాం, మేం గెలుస్తున్నాం, మేం గెలిచేసాం, మా ప్లేన్లు పోయినాయి, మీ ప్లేన్లు పోయినాయి అని చెప్పి కొట్టుకుంటున్నారు. కానీ భారతదేశంలో ఇక్కడ నాకు అదే ఒకటి ప్రాబ్లం. ఎందుకంటే మనం బయట ఛానల్స్ చూడండి, న్యూయార్క్ టైమ్స్ చూడండి, వాషింగ్టన్ పోస్ట్ చూడండి, మీరు బీబీసీ చూడండి, సిఎన్ఎన్ చూడండి, మీరందరూ వ్యతిరేకంగా మన వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. దాన్ని ఏం చేయాలి మనం? సో we have to మనం మన ఒక అల్ జజీరా బిల్డ్ చేసుకోవాలి. ఖతార్ లాంటి చూడండి, ఖతార్ లాంటి ఒక టెర్రరిస్ట్ స్పాన్సరింగ్ నేషన్ చెప్పొచ్చు మనం. ఈవెన్ సౌదీ అరేబియా అంటారు. వాళ్ళు అల్ జజీరా ఎందుకు పెట్టుకున్నారంటే ఒక పాజిటివ్ న్యూస్, వాళ్ళ దేశం గురించి ఎవరు మాట్లాడట్లేదు ఖతార్ గురించి. సో వాళ్ళ దగ్గర డబ్బులు మస్తున్నాయి, వాళ్ళు డబ్బులు పెట్టి ఒక ఛానల్ తయారు చేసుకున్నారు. ఆ ఛానల్తోని వాళ్ళు వరల్డ్ వైడ్ ప్రాపగెండా చేసుకుంటున్నారు. ఆలోచించండి, Hamas, Muslim Brotherhood, Al Qaeda, ISIS అన్ని కూర్చుంటున్న ప్లేస్ ఖతార్. కానీ వాళ్ళు ఇమేజ్ ఎట్లా బిల్డప్ చేశారంటే, మా దాంట్లో చాలా పెద్ద ఎయిర్లైన్ ఉంది, Qatar Airways, football World Cup organize చేశారు. దాన్ని తీసుకొచ్చిన తర్వాత నెగటివ్ ఇమేజ్ని పాజిటివ్గా మార్చారు. మనం కూడా, ఎందుకంటే ఇప్పుడున్న యుద్ధాల్లో యుద్ధం ఒక పక్కన పెడితే నెరేటివ్ చాలా ఇంపార్టెంట్. ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, దానికోసం మన ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా మీరు చూసుంటారు. ఫస్ట్ జూనియర్ ఆఫీసర్స్తో మొదలు పెట్టారు, తర్వాత డీజీఎంఓస్ వచ్చారు వాళ్ళు. సో ఈ మెయిన్గా ఏంటంటే మన నెరేటివ్, మనం ఒక యూఎస్ ఆడియన్స్ని అడ్రస్ చేస్తుంది, దానికోసం డెలిగేషన్ పంపిస్తున్నారు. ఆలోచించండి, ఈ డెలిగేషన్ వెళ్ళే ముందే మనం అక్కడ ఒక క్యాంపెయిన్ నడిపిస్తే బాగుంటుండే. కానీ మన దగ్గర అట్లాంటి ఒక ఛానల్ లేదు, అట్లాంటి మీడియా వెహికల్ లేదు. ఇప్పుడు మీరు ఇక్కడ ఆర్గనైజ్ చేశారు చూడండి, ఇవాళ ఎంత బాగా ఆర్గనైజ్ చేశారు సుమన్ టీవీ అంటే. ఎందుకంటే ఇది ఎందుకు మిగతా ఛానల్ వాళ్ళు చేయట్లేదు? మన దేశంలో మన ప్రజలకి ఏం చెప్తున్నారు, ఈ యుద్ధం ఎందుకు జరుగుతుంది, ఈ యుద్ధం ఎందుకు ఆపారు, అది అందరూ అర్థం చేసుకోవాలి. సీజ్ఫైర్ అంటే ఏంటి, ఇదంతా మన మెయిన్ ఇన్ఫాక్ట్ అవగాహన కావాలి.
అవగాహన చేసుకోవాలి.
ఎందుకంటే భారతదేశంలో మన పాకిస్తాన్ పెట్టుకుంటున్న, మనం పెట్టుకుంటున్న గొడవ బయట లోకానికి తెలియదు.
We are fighting an Islamic jihadi state. అది బయట ఉన్న దేశం ఇజ్రాయెల్ గాజా గురించి మాట్లాడుకుంటా, కానీ భారతదేశం పాకిస్తాన్ గురించి ఎక్కడో ఏదో నడుస్తున్నట్టు మాట్లాడతారు. మళ్ళీ పాకిస్తాన్ వ్యూ పాయింట్ ఇస్తారు, ఏది మా మీద వచ్చి దాడి చేస్తారు భారత్ అని చెప్పేసి. మన ఇక్కడున్న ఇరవై ఆరు మంది పహల్గాంలో చంపింది దాని గురించి మాట్లాడరు.
ఇప్పుడు ఇదే జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళు ఇప్పుడు బయటపడింది నా ఒక్కతే.
కరెక్ట్.
ఇప్పుడు మీరు కూడా చాలాసార్లు చాలా వేదికల మీద హైదరాబాద్లో చాలా ఉంది స్లీపర్ సెల్స్ ఉన్నాయంటారు. అదే అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు. వీళ్ళని ఏ విధంగా భారతదేశం ఎదుర్కోవాలి?
వీళ్ళు ఎట్లా అంటే వీళ్ళు పొద్దున్న లేచి పక్కన షాప్కి వెళ్ళి మిల్క్ ప్యాకెట్ తీసుకొచ్చి చాయ్ తయారు చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసుకుని ఉద్యోగానికి వెళ్తారు, సాయంత్రం వస్తారు. మనం అనుకుంటాం రెగ్యులర్ ఒక మనిషి, రెగ్యులర్ ఒక ఎంప్లాయీ లాగా అనుకుంటాం మనం. కానీ స్లీపర్ సెల్స్ చాలామంది ఉన్నారు.
అవును.
ఎందుకంటే మనకి వీళ్ళని మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. మొన్న ఇజ్రాయెల్ ఫ్లాగ్ ఒకటి సెక్రటరియట్ గారు గుంజేశారు ఒక అబ్బాయి, రెండుసార్లు గుంజారు.
అవును.
ఫస్ట్ టైం పన్నెండో తారీఖు, దాని తర్వాత పదిహేడు తారీఖు. పన్నెండో తారీఖు మీరు యాక్షన్ తీసుకుంటే పదిహేడు తారీఖు జరగపోతుండే. ఇప్పుడు ఆ యాక్షన్ ఇజ్రాయెల్లో నడుస్తుంది న్యూస్, హైదరాబాద్ ఇట్లా జరిగిందని చెప్పేసి నేను కూడా నేను ట్వీట్ చేశాను దాని గురించి. సో మన ఏం అర్థం చేసుకోవాలంటే స్లీపర్ సెల్స్ని ఐడెంటిఫై చేయడం చాలా డిఫికల్ట్. కానీ వీళ్ళది సోషల్ మీడియా సోషల్ మీడియా హ్యాబిట్ చూస్తే తెలిసిపోతుంది.
ప్రజల్లో ప్రజల్లో రావాలి చైతన్యం.
మీరు చూడండి ట్రంప్ చూడండి, ఇప్పుడు ట్రంప్ వాళ్ళ యూఎస్కి ఎవరు వస్తున్నారో వాళ్ళు వీసా ఇస్తే కూడా వాళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు సోషల్ మీడియా చెక్ చేస్తున్నారు. మీరు ఏం రాశారు, హమాస్ గురించి రాశారా, మీరు ఇజ్రాయెల్ గురించి రాశారా, మీరు ప్యాలెస్టైన్ గురించి రాస్తున్నారు అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తున్నారు. అది మనం కూడా మనకి ఇక్కడ అది ఒక ఒక నిఘా లేదు. మన ప్రాబ్లం ఏంటంటే మనకి రోడ్డు మీద యాక్సిడెంట్ చూస్తే నే నాకేం పోయింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దేశం కూడా అంతే. మన దేశంలో ఎట్లా ఉందంటే మనం డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఐపీఎల్ చూసుకుంటే ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని చెప్తాం మనం. అది మన ప్రాబ్లం అన్నమాట. సో మనం కూడా యాక్టివ్ సిటిజన్స్గా మన దేశం మనం చూసుకోవాలి. సైనికుల జాబ్ ఒకటే కాదండి, మనకు కూడా అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉందన్నమాట. సో మీడియాలో నేను ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే చూస్తున్నాను. ఓ నెరేటివ్ బిల్డింగ్లో మనం ఎప్పుడు ఓడిపోతున్నాం భారతదేశం. కానీ that has to change. ఈసారి గవర్నమెంట్ కొంచెం అగ్రెసివ్గా వెళ్ళింది. కానీ మనం ఇప్పుడు నుంచైనా మనం ఎప్పుడైనా ఏ ప్రాబ్లం అయినా కానీ మనం నెరేటివ్ మనం బిల్డ్ చేయాలి. మనం చెప్పిన తర్వాత పాకిస్తాన్ రియాక్ట్ అయితే బాగుంటుంది, పాకిస్తాన్ చెప్పి మనం రియాక్ట్ చేసే కాదు. అండ్ that is what మీలాంటి ఛానల్స్ దాంట్లో చేయాలని చాలా మటుకు భారతదేశంలో అన్ని ఛానల్స్ కూడా ఇట్లాంటి పని చేయాలని నేను అనుకుంటున్నాను.